తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనము తెలంగాణ రాష్ట్రంలో సుమారు అరవై లక్షల మంది కుల బాంధవులందరూ ఈరోజు ఉన్నారు. మరి ముప్పై మూడు జిల్లాల మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు, కమిటీ సభ్యులు మన కమ్యూనిటీ కొరకు అనుకున్నంత స్థాయిలో పని చేయలేకపోతున్నారు అని ఈరోజు నేను ఆవేదన చెందడం జరుగుతుంది. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్నాను. మరి మీరు ప్రతి జిల్లా అధ్యక్షుడు దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ఉన్నారు, కమిటీలు ఉన్నాయి. మరి ఇక నేను అధ్యక్షుడిగా ఎన్నికై కూడా ఈరోజు రెండున్నర సంవత్సరాలు పూర్తి అవుతున్నది కూడా. మరి మన ఓన్లీ నా రెండు దశాబ్ద కాల పోరాటంలో ఒక మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మాత్రం సాధించుకున్నాము. కానీ రాజకీయంగా మనము గ్రామ స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఎంతో మనము వెనుకబడిపోతున్నాము. మరి నేను ప్రతిరోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నంత మాత్రాన ఇంకా గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, ప్రతి జిల్లా స్థాయి కమిటీ, మండల స్థాయి కమిటీ, గ్రామ స్థాయిలో అధ్యక్ష కమిటీ సభ్యులు మరి మీరు టైం ఇచ్చి పనిచేయడం లేదని కూడా ఈరోజు ఒక బాధపడడం జరుగుతుంది. మరి నేను మూడు నెలల కిందట అను అనుబంధ కమిటీలు, మహిళా, రైతు, యూత్, సీనియర్ సిటిజన్ కమిటీలు, ఇంకా కార్మిక విభాగం కానీ, ఇంకా మన కమ్యూనిటీ పరంగా ఆర్థికంగా, మరి బిజినెస్ పరంగా కానీ, సామాజికంగా, ఆర్థికంగా మరియు మనము రాజకీయంగా ఎంతో వెనుకబడి పోతున్నాము ఈరోజైతే. మరి ప్రతి గ్రామ, మండల, రాష్ట్ర స్థాయిలో కూడా కమిటీలు ఏర్పాటు చేసినట్టయితే సుమారు పది పర్సెంట్ కమిటీ మెంబర్లు సుమారు ఆరు లక్షల మంది మనకు కమిటీ మెంబర్స్ అందరు కూడా ఎన్రోల్మెంట్ అవుతారు. ఈ ఒక నేను ఒకటే మీకు ఆరు లక్షల మంది ఎట్లా వస్తారని కూడా నన్ను అడగవచ్చు. మనకు సుమారు ఈరోజు ముప్పై మూడు జిల్లాల కమిటీలు, ఒక నాలుగు కమిటీలు వేసుకున్న అరవై మంది ప్రతి జిల్లా కమిటీలో ఉంటారు, ప్రతి మండల కమిటీలో ఉంటారు, ప్రతి గ్రామ కమిటీలో ఉంటారు. మరి మనకు పదివేల గ్రామ మున్నూరు కాపు సంఘాలు ఉన్నాయి. మరి మనకు అరవై మంది చొప్పున అయితే ఆరు లక్షల మంది మన కమిటీ మెంబర్లు వస్తారు. మీరు అందరు లెక్కలు పెట్టుకోండి. మరి దానిలో కూడా నేను ఏదో ఒక సంఘం ఉంటే దానికి ఏదో అందరు తీసుకొచ్చి వాళ్ళకు రుద్దడం కాదు. ప్రతి గ్రామంలో కూడా మనము వార్డు మెంబర్, సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీటీసీ, మరి కౌన్సిలర్, కార్పొరేటర్ గెలవాలంటే మహిళలు రాజ మహిళల కమిటీ ఉన్నట్టయితే మహిళలు రాజకీయాలు వస్తారు. మరి యువకులు మన కమిటీలో వేసి బల బలోపేతం చేస్తే వాళ్ళు కూడా రాజకీయాల్లో సర్పంచ్, వార్డు మెంబర్ కూడా వాళ్ళు కూడా మనకు రేపు యువ రక్తం అనేది మనకు ఆ చైతన్యం వచ్చి రాజకీయంలో మనకు ముందుంటారు. మరి వీళ్ళకి సపోర్ట్గా మన మున్నూరు కాపు రైతు కుటుంబం, వ్యవసాయం వాళ్ళు కూడా రైతు కమిటీలు వేస్తే మన వాళ్ళందరూ మనకు తోడుంటారు కదా.
మరి ఈ సీనియర్ సిటిజన్స్ ఎంతోమంది అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళు వాళ్ళు ఖాళీగా ఉంటారు. వాళ్ళు కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకుందాం మనము. వాళ్ళు మనకు పొద్దున రేపు పొద్దున స్థానిక ఎన్నికల్లో మనకు బలోపేతం చేయడానికి కూడా మనకు వీలవుతుంది. ఇలా మనము ఒక ఆరు లక్షల మంది కమిటీ మెంబర్లు వస్తే ఏ ఒక్క మీటింగ్ పెట్టినా స్వచ్ఛందంగా ఒక రెండు లక్షల మంది వచ్చిన హైదరాబాద్లో మనకు ఎంత బలం వస్తుంది. మనకు మూడు ప్రధాన పార్టీలు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఈరోజు మనల్ని గుర్తించే స్థాయిలో మనకు ఉంటాయి. మరి ఈరోజు మనం పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్లో పది మంది ఎమ్మెల్యేలు టికెట్లు ఇచ్చినారు, బీజేపీలో ఆరుగురు ఇచ్చినారు, కాంగ్రెస్లో నాలుగే ఇచ్చినారు. అసలు అయితే మనం గెలిపించుకున్న మనం గెలిపించుకున్న సంఖ్య ఎంత? నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మనం ముగ్గురు నలుగురు మూడు శాతం గెలిపించుకున్నాం. మనము పార్లమెంట్ సభ్యులైనా అసెంబ్లీలో అయినా కూడా ఇరవై నాలుగు శాతం మనం గెలిపించుకోవాలి. మనం ఎందుకు గెలిపించుకోలేకపోతున్నాము? ఎవరి దగ్గర మన ఇది పోతుంది? ఎవరు వచ్చి మన ఇల్లును బాగా చేయరు, మన ఇల్లు మనం బాగా చేసుకోవాలి. కాబట్టి మనం ఈరోజు మీరందరూ జిల్లా అధ్యక్షుడైనా గ్రామ అధ్యక్షుడైనా మండల అధ్యక్షుడైనా కూడా ఈ కమిటీలు ఏర్పాటు చేసుకోండి. మీకు ఒక లక్ష ఫామ్స్ ప్రింట్ చేసి ఇచ్చాను నేనైతే. మరి ఇంతకంటే నేనేం చేయాలి? మరి ఈ రాజకీయము వదిలేస్తాను, కుటుంబము వదిలేస్తాను, ఈరోజు అయితే అన్నీ కూడా బిజినెస్ వదిలేస్తాను ఒక బిల్డర్గా. మరి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన మరి ఈరోజు ప్రతి ఒక్క కుటుంబం కూడా మా కుటుంబంలాగా ఉండాలి, మా పిల్లల్లాగా ఉండాలని చెప్పేసి నేను బాధపడుతూ కూడా నేను చెప్తున్నాను. మరి చెప్తున్నట్టు మీరు అందరూ కూడా ఈరోజు ఏ రాష్ట్ర స్థాయిలో కమిటీ మెంబర్లు తొంభై తొమ్మిది మంది ఉన్నారు, ఉపాధ్యక్షులని కమిటీలని జిల్లా కమిటీలలో ఉన్నారు, గ్రామ కమిటీలు మండల కమిటీలు ఉన్నాయి. ఏ కులం కూడా లేదు. బీసీలలో నూట ముప్పై ఆరు కులాల్లో ఏ కులం కూడా మనలాగా కమిటీలు లేవు. మన కమిటీలు ఉంటే ఏం లాభం? మీరు రోజు పని చేయకపోతే మనం ఏం చేస్తాము? రోజు పొద్దున్న లేతే జిల్లా అధ్యక్షుడు అనేవాడు ఆ జిల్లాలో ఏం పని జరుగుతుంది, మన కులం సంఘం ఏందనేది మనకు గుర్తించాలి. మండల అధ్యక్షుడు కూడా మండలంలో ఉన్న గ్రామాలందరితోని మాట్లాడుతుండాలి, ఏం పని చేస్తున్నాడని అడగాల. గ్రామ కమిటీల వాళ్ళు కూడా అందరూ కూడా ప్రతి ఒక్క వాళ్ళ ఊరు ఊరిలో ఏముంది ఏం కథ అని కూడా తెలుసుకోవాలి. మనందరము మనం ఉన్న పుణ్యకాలము మరి ఇంత మంచి అవకాశం అయితే జీవితంలో రాదు. ఎంతమందికి వచ్చింది? అరవై లక్షల మంది మున్నూరు కాపులలో ముప్పై మూడు జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు. మీరు అందరూ పని చేయకపోతే ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది కోసం ఎవరు పనిచేస్తారు? కొండదేవన్న ఒక్కడు పద్దెనిమిది గంటలు పనిచేస్తే కాదు, ముప్పై మూడు జిల్లా అధ్యక్షులు కమిటీ సభ్యులు పనిచేయాలి, మండలాధ్యక్షులు పనిచేయాలి, నియోజకవర్గంలో కోఆర్డినేటర్లు తీసుకున్న వాళ్ళు కూడా పనిచేయాలి. ఎవరు వచ్చి మీకు పని చెప్తారు నాకు అర్థం కాదు. మీ నియోజకవర్గంలో మీరు పని చేసుకోవాలి. మీ దగ్గర మండల కమిటీలు గ్రామ సంఘాల గురించి మీరు ఎక్కడ పని చేస్తున్నారు? చేతల్లో లేరు. ఏమనంటే కొండదేవని ఎప్పుడు కూడా అంటాడు. మరి నిజంగానే మీరు బిజీగా ఉన్నట్టయితే మీరు గౌరవంగా ఉండండి, అందరు గౌరవాధ్యక్షులుగా గౌరవ స్థానంలో ఉండండి. మీరందరూ ఎవరున్నారో ప్రతి జిల్లా కానీ మండల కానీ గ్రామ కానీ గౌరవ అధ్యక్షులు ఉండండి, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
పని చేయండి. నేను కూడా పని చేయకపోతే తప్పకుండా నేను కూడా నాకు కూడా కాదు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఇంత ఇంత ఆనెస్ట్గా పనిచేస్తున్నాను అంటే కమ్యూనిటీ కోసం పనిచేస్తున్నా. మరి ఒక రైతు కుటుంబం నుంచి ఈరోజు వచ్చినాను నేను ఒక బిల్డర్గా ఉన్నత స్థానంకి వెళ్ళటోని, రాజకీయంగా నేను ఒక ఎమ్మెల్యేగా ముప్పై సంవత్సరాలు పోటీ చేసి వదులుకొని, మరి ఈ రోజు కూడా నేను మరి అన్నిటి కూడా ఎన్ని మంచి అవకాశాలు వచ్చినా వదులుకొని కుల సంఘం కోసం ఎందుకు పనిచేస్తున్నాను? మళ్ళీ నాలాంటి వాళ్ళు మళ్ళీ ఎవడో వస్తాడో ఎవడో చేస్తాడని కాదు, నేను ఉన్నంత వరకు కూడా కులం కోసం పనిచేయాలి, కులం ముందుకెళ్ళాలి అనేది ఒకటే ఉంది. ఈరోజు చూడండి, మనకు రెడ్డిలు ఎంతమంది ఉన్నారు? మనకు ఎంతమంది ఐదు శాతం ఉన్న పది శాతం కూడా లేరు. ఈరోజు యాభై శాతం ఈరోజు రాజకీయాల్లో ఉన్నారు గౌరవ కులస్తులు రెడ్డిలు. వాళ్ళ మీద నాకు ఎలాంటి కూడా నేను స్వార్థంగా నేను మాట్లాడను. మన కులంలో పని చేస్తలేము, మనం ఆ స్థానంకి ఎందుకు చేరలేకపోతున్నాము? మనలో తప్పేముంది? నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఈరోజు ఎంతోమంది కూడా వచ్చినారు. మరి ఒక ఐదారుగురు సీఎంలు కావాలనుకున్నారు, కాలేకపోయినారు. కనీసం అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి ఈరోజు అంతకుముందుకు ప్రజారాజ్యంలో చిరంజీవి గారు వచ్చినారు. మరి వారిని ఎన్నో ఇబ్బందులు పెడితే రాజకీయాల్లో వైదొలిగినారు. మరి వారి సోదరుడు పవన్ కళ్యాణ్ గారు మరి సినిమా రంగాన్ని వదిలేసి ఎంతోమందికి హెల్ప్ చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెండో స్థానంలో నిలిచి ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి కూడా ఎంతో గౌరవించే స్థాయిలో రెండో స్థానంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఎంతో గౌరవించిండు వారిద్దరు అన్నదమ్ములు కూడా. మరి మనం కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో రెండో స్థానంకి వెళ్ళిన కాపులు ఈరోజు తెలంగాణలో కూడా రెండో స్థానం కన్నా మనం ప్రయత్నం అనేది చేస్తున్నామా? చేస్తలేము. ఇప్పుడు నిన్న అసెంబ్లీ అయిపోయిందంటే మళ్ళీ ఎన్నికలు పెడతాడు, స్థానిక ఎన్నికలు పెడతాడు. స్థానిక ఎన్నికల్లో మీరు ఎంతమందిని సర్పంచులు, వార్డు మెంబర్లు గెలిపిస్తారో మీరు గ్రామాధ్యక్షులు మీరు ఒక్కసారి మీరు గుండె మీద చేతేసుకొని మీరు మాట్లాడండి, నిద్రపోండి. మరి ఆపిగా ఎంతమందిని మీ ఊర్లో, ఎంతమందిని మీ మండలంలో ఎంతమంది సర్పంచ్ గెలిపిస్తారు, వార్డు మెంబర్లు గెలిపిస్తారు, జడ్పీటీసీ గెలిపిస్తారు. ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడికి, మండల అధ్యక్షుడికి, గ్రామాధ్యక్షుడికి టార్గెట్ మీరు పని చేయండి. స్థానిక ఎన్నికల్లో మనము ఎక్కువ స్థాన ఎక్కువ సంఖ్యలో మనం గెలవాలంటే ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షుడు, మండల గ్రామ అధ్యక్షులు, కమిటీలు మీరు అందరూ పనిచేయండి. మీరు రాజకీయ శిక్షణ తరగతులు పెట్టమని చెప్పేసి కూడా నేను అందరికీ చెప్పినాను. మీరు మీరు నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక ఐదారుగురు సభ్యులు తీసుకొని ప్రతి గ్రామం కూడా మీరు జిల్లా అధ్యక్షులు తిరగండి, మండల అధ్యక్షులు తిరగండి. ప్రతి గ్రామంలో ఎవరు సర్పంచ్ నిలుస్తుండబెట్టాలి, ఎవరిని మండల టీసీ నిలుస్తున్న ఎంపీటీసీ నిలుస్తున్నబెట్టాలి, ఎవరిని జడ్పీటీసీ నిలుస్తున్నబెట్టాలి, ఎక్కువ స్థానంలో మనం ఎలా గెలుస్తామనేది కూడా ప్రతి జిల్లా అధ్యక్షుడు, కమిటీ సభ్యుడు, రాష్ట్ర స్థాయిలో ఉన్న తొంభై తొమ్మిది మంది కమిటీ సభ్యులు కూడా మీరు తిరగండి. మీరు అందరూ ఉపాధ్యక్షులు అని చెప్పుకోవడము, లేకపోతే సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు, ప్రతి పదవులు కూడా మీకు ఒక్కసారి ఇవి ఇస్తాము. మీరు మీ గ్రామం, మీ మీ జిల్లాలో మీరు కష్టపడి రేపు స్థానిక ఎన్నికల్లో గెలిపిస్తే ఆ జిల్లాలో నేను ఉపాధ్యక్షుడిని, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని అని చెప్పుకున్నా కూడా మీకు గర్వంగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది.
ఇక్కడ మనం ఈ హైదరాబాద్లో మీటింగ్లు పెడితే వస్తాము, పోతాము, మాట్లాడతాము, పోతాము, మళ్ళీ తర్వాత కూడా ఎక్కడ వేసినా గొంగలు అక్కడనే ఉంది. ఈరోజు చూడండి, గత ఒక రెండు దశాబ్దాల పోరాటంలో ఎక్కడికెళ్ళి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి ఒక బిల్డర్గా వచ్చి అన్ని వదులుకొని ఈరోజు కమ్యూనిటీ కోసం సుమారు రెండు వేల మీటింగ్లు పెట్టాను నేను. కాపు సంఘ మీటింగ్ల ఐక్యత కోసం. మరి ఇంత పెట్టినా ఇన్ని చేసినా కూడా కార్పొరేషన్ కోసం నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా సాధించే వరకు పట్టు వదలలే. మరి సాధించిన తర్వాత కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు మనల్ని గుర్తించలేరు అనేది కూడా అందరు నాకు ఫోన్ చేస్తున్నారు. నేను అమెరికాలో ఉన్నా కూడా ప్రతి నిత్యం ఫోన్లు రోజు ఒక వంద యాభై అరవై ఫోన్లు మాట్లాడుతున్నాను. అసలు అయితే మీరు అన్నా మీరు కార్పొరేషన్ ఫండ్ మనకి ఇవ్వలేదు, వాళ్ళు అసెంబ్లీలో మూడు లక్షల కోట్లకు పైన బడ్జెట్లో వన్ పర్సెంట్ మూడు వేల కోట్లు ఇవ్వచ్చు కదా మనకు ఫండు, మనం ఎందుకు అడగలేకపోతున్నారన్నా మీరు అంటారు. నేను ఒక్కటిని అరవై లక్షల మందిలో గొంతెత్తి అరిస్తే వాళ్ళు ఎక్కడ పట్టించుకుంటారు చెప్పండి? మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈరోజు అసెంబ్లీలో మాట్లాడడానికి? మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు గుర్తుపెట్టుకోండి. ఎంతమందిని మనం అసెంబ్లీ పంపించగలిగినాం ఈరోజు? మనం మనోళ్ళని మనం ఓడగొట్టుకున్నాం ఈరోజు. అయితే కనీసం ఒక పది మందో పదిహేను మందో ఈ రోజు ఉన్నట్టయితే వాళ్ళు దేవుడు అంటే ముఖ్యమంత్రి మనకు రెండు మూడు వేల కోట్లు బడ్జెట్ మనకు వాళ్ళ బడ్జెట్లో ప్రకటిస్తుండే. మరి ఈ రోజు ముప్పై ఐదు కార్పొరేషన్ ప్రకటించినట్టు చైర్మన్లు కార్పొరేషన్లు ఈ రోజు వరకు కూడా మనకి ఎంతో అన్యాయం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళు కనీసం ఇస్తామని కూడా అంటలేరు. నేను బీసీ మంత్రి దగ్గర పొన్నం ప్రభాకర్ గౌడ్ దగ్గరికి వెళ్ళినాను, ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్తో కూడా మాట్లాడినాను, మరి సీతక్క వీళ్ళందరితో దుద్దుల శ్రీధర్బాబు గారితో వీళ్ళందరితో మాట్లాడినా, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో మాట్లాడినా, ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి అయినా, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి దగ్గరికి వెళ్ళినా, కొండ సురేఖ గారి దగ్గరికి వెళ్ళినా, మరి ఇంతమంది కలిసినా కూడా మరి వాళ్ళు వాళ్ళ మంత్రి పదవులు ఉండి వాళ్ళు మన గురించి అడగరు. ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రి దగ్గర వీళ్ళ కులం కోసం మాట్లాడుతుండేది అనుకుంటారు. అందుకనే మనం ఈరోజు ఒకటే మనం ఈరోజు అప్పుడు ఇట్లా ఆ పది సంవత్సరాల్లో మనము కలెక్టర్ ఆఫీసులలో మరి మండల ఆఫీసులలో ప్రతి ఒక్కరికి వినతి పత్రాలు పట్టుకొని గడప గడప ఎక్కినాము ఈరోజు అయితే. మరి ఈరోజు కూడా మళ్ళీ ఒకసారి గడప ఎక్కండి, మళ్ళీ ఒకసారి కూడా కలెక్టర్ ఆఫీసులు వెళ్ళండి, మండల ఆఫీసులు వెళ్ళండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ ఓ రెండు మూడు వేల కోట్లు కార్పొరేషన్ ఫండ్ సాధించుకోవడం కోసం కృషి చేయండి. రేపు పొద్దున మీ పిల్లలు చదువుకుంటారు, ఉన్నత విద్యలో మంచిగా ఐఏఎస్ ఐపీఎస్ చదువుకుంటారు. రేపు పొద్దున నిరుద్యోగం ఉన్న యువతి యువతులు యువకులకు కూడా మనం ఆ కార్పొరేషన్ ఫండ్ ద్వారా మన వాళ్ళకి హెల్ప్ చేస్తే బిజినెస్లో డెవలప్ అవుతారు, ఆర్థికంగా డెవలప్ అవుతారు. కొంతమంది పిల్లలు ఈరోజు ఆ విదేశాలు చదువు విదేశాలలో కూడా చదువుకుంటారు. ఎంతమంది మన వాళ్ళు వెళ్ళినారు చెప్పండి? ఒక రైతు కుటుంబం నుంచి మా పిల్లల్ని ఈరోజు అమెరికాలో పంపించాలంటే ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. అయినా కూడా ఈరోజు కూడా నేను కమిట్మెంట్గా కులం కోసం పనిచేస్తున్నా. వ్యాపారాలు వదిలేస్తా, బిజినెస్ వదిలేస్తా, రాజకీయం వదిలేస్తా. ఆ ప్రొద్దున లేస్తే కొన్ని కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టుకుని కూడా ఈరోజు నేను సొంతంగా ఆస్తులు అమ్ముకొని కూడా నేను కమ్యూనిటీ కోసం పనిచేస్తుంటే, మరి మీరు రోజు మీకు కనీసం అన్న కులం కోసం రాజకీయం మన ఈరోజు జిల్లాలో ఉన్న, మండలంలో ఉన్న, గ్రామాల్లో ఉన్న అధ్యక్షులందరూ మీరందరూ కనువిప్పు కావాలి. ఇంకా అయితేనే మన కార్పొరేషన్ ఫండ్ వస్తుంది, లేకపోతే ఇవ్వరు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నామినేటెడ్ పదవులలో కూడా మనకేం రావు. రాజకీయంలో మనము ఉన్నత స్థానంకి వెళ్ళాలంటే బలంగా మనం వర్క్ చేయాలి. ఈరోజు ఎవరినో విమర్శించాల్సిన అవసరం లేదు. మనము మనలో చైతన్యం వచ్చినన్ని రోజులు చైతన్యంలో ఎప్పుడు వస్తుందో అప్పుడే మనం ముందుకెళ్తాము. ఆంధ్రప్రదేశ్లో రెండవ స్థానంలో ఉన్న కాపులకు ఈరోజు తెలంగాణలో కూడా మున్నూరు కాపులు కూడా ఆంధ్ర కాపులు అందరం కలిసి ఉన్నా మనం వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు. ఏ రోజైనా కూడా ఇక్కడ కా మీరు మున్నూరు కాపులు అందరూ మీరు ముందుకెళ్ళండి, అందరూ మన అన్నదమ్ముల్లాగా ఉందాము అని చెప్పేసి అంటున్నారు. ఈరోజు తెలంగాణలో మనకు ఆంధ్రప్రదేశ్లో కోటి మంది కా కోటి మందికి ఎక్కువ కాపులు ఉన్నారు. తెలంగాణలో మున్నూరు కాపులు కాపులు కలిసి డెబ్బై ఎనభై లక్షల మంది ఈరోజు ఉన్నారు. మరి మనకి ఇక్కడ తెలంగాణలో మనం వెనుకబడిపోయినాము. మరి కేంద్ర వ్యాప్తంగా కూడా మన గురించి మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఇరవై ఐదు కోట్ల మంది ఈరోజు భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నారు. మరి మరి అక్కడ సెంటర్ గవర్నమెంట్ కూడా కేంద్రం నుంచి కూడా మన కాపులకు ఏమైనా ప్రాతినిధ్యం కూడా లేదు ఈరోజు అయితే. ఈరోజు పెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళ కోసం మాట్లాడతారు, మన కులం కోసమే మాట్లాడారు ఈరోజు అయితే. ఈరోజు చూస్తున్నాం ఈరోజు అయితే ఎంత ఒక్కొక్కరు ఎంత ఇబ్బంది పడుతున్నారు మన వాళ్ళు కూడా. ఎంతోమంది కూడా ఈరోజు చాలామంది పేదరికంలో ఉండి కూడా ముందుకెళ్ళలేని పరిస్థితుల్లో ఈరోజు మన కుల సంఘము మన కులము అందరం ఈరోజు వెనుకబడిపోయినాము. ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి వచ్చే సోమవారం నుండి మీరు వినతి పత్రం నేను ప్రింట్ పంపినాను, రెండు మంత్రి పదవులు ఇమ్మన్నాను, నామినేటర్లలో ఇమ్మన్నాను, కార్పొరేషన్ ఫండ్స్ రెండు వేల కోట్లు, మరి ఐదు ఎకరాల భూమి, హాస్టల్ బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ ఐదు కోట్ల రూపాయలు, భవన నిర్మాణము కోకాపేటకి ఇరవై కోట్లు అడిగినాను. చిన్న వన్ పర్సెంట్ అడిగినా నేను. మూడు లక్షల కోట్ల సుమారు బడ్జెట్లో వన్ పర్సెంట్ ఈరోజు మన కులము ఓట్లేసి వాళ్ళని రాజకీయంలో రాజాధికారంలో తెచ్చినాక తర్వాత కూడా మనం అడిగి సాధించుకోలేకపోతే అది మనదే తప్పు అవుతుంది. మన గురించి ఆది శ్రీనివాస్ గారు, కొండ సురేఖ గారు, లేకపోతే ఇంకా ఎవరు దానం నాగేందర్ గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా అడుగుతారంటే వాళ్ళు కూడా వాళ్ళ పదవులలో ఉంటారు కానీ వాళ్ళు అడగడానికి కూడా ముఖ్యమంత్రి దగ్గర ధైర్యం చాలదు. ఎందుకంటే పోయిన గత ప్రభుత్వంలో కూడా ఇరవై మంది క్యాబినెట్లో ఉండి కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర మన సంఘం తీసుకెళ్ళలే, కనీసం మెనీ మేనిఫెస్టోలు కూడా పెట్టలే. మన కులం కోసం శ్రీధర్బాబు గారు అసెంబ్లీలో మాట్లాడి కనీసం మన మేనిఫెస్టోలో పెట్టి వంద రోజుల లోపల కార్పొరేషన్ ఇచ్చండి. ఈరోజు వాళ్ళందరితోని మనం మంచిగా ఉండి మనం ఈరోజు పార్లమెంట్లో సపోర్ట్ చేస్తాం, అసెంబ్లీలో సపోర్ట్ చేస్తాం. మరి ఈరోజు రేపు పొద్దున స్థానిక ఎన్నికల్లో కూడా మనము బలం కావాలి అంటే కార్పొరేషన్ సాధించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మండే నుంచి కలెక్టర్ ఆఫీసులో, మండల ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ రాష్ట్ర మంత్రులందరూ కూడా వినతి పత్రాలు ఇచ్చి మనకి ఈరోజు కార్పొరేషన్ ఫండ్ రిలీజ్ చేయించుకొని మన కులాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ కృషి చేయాలని కోరుచున్నా. మరి మరి రోజు దేవన్న ఎప్పుడు ఏం పని ఉండదా, మరి ఎప్పుడు వీడియోలు పెడుతుంటాడని దయచేసి అనుకోవద్దు. ఈ వీడియోలు మీరు ఫార్వర్డ్ చేయండి, మన కులంలో చైతన్యం వస్తుంది. ఎవరు కూడా మాట్లాడే ధైర్యం లేదు మన కులంలో, ఎవరు కూడా పనిచేసే పని చేద్దామనే టైం కూడా ఇచ్చే అవకాశాలు కూడా ఎవరు కనిపించాలి. ఎన్ని రోజులు రాష్ట్రంలో కూడా చాలామంది ఎన్నో రకాలుగా ఎన్నో ఆ సంఘాలు అన్ని ఇబ్బందులుగా అందరూ నన్ను అంటున్నారు. కానీ ఎవరు ఏ సంఘం నన్ను ఎన్ని సోషల్ మీడియాలు పెట్టినా వాళ్ళని గౌరవిస్తాను. కానీ నేను ఏ రోజు కూడా ఏ సంఘం గురించి కూడా నేను ఎవ్వరి గురించి మాట్లాడను. దయచేసి అందరినీ కలుపుకొని కార్పొరేషన్ సాధించుకొని మున్నూరు కాపులను రాబోయే కాలంలో రెండవ స్థానంలో తీసుకురావడం కోసం నా ప్రయత్నం అనేది చేస్తున్నాను తెలియజేస్తూ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.